హాయ్ అండి, నేను కొత్తిమీర కరివేపాకు కారం చేస్తున్నానండి. కొత్తిమీర ఒక కట్ట తీసుకున్నాను. ఇది శుభ్రం కట్ చేసుకుని కడిగి పెట్టి ప్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. అండి, కరివేపాకు కడిగి ఆరబెట్టుకున్నానండి. నా గుప్పిడితో రెండు గుప్పిళ్ళు అవుతాయి. ఒక కట్ట కొత్తిమీర ఈ కరివేపాకు వేసి కారం చేస్తానండి. ధనియాలు వేసి వేపుకుంటున్నానండి. పచ్చిపప్పు వేసుకుంటున్నాను. ఇవి కూడా వేపుకొని ప్లేట్లో పోసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసి వేపుకుంటున్నానండి. తొందరగా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకొని సరిపడా ఎండుమిరపకాయలు, మీరు ఎంత కారం తింటారో అంత కారం చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు వేసుకొని బాగా వేపుకోవాలి. ఇది నాకు చూపిస్తానండి. కరివేపాకు మనకి కళ్ళకు కానీ జుట్టుకు కానీ ఎంతో మంచిదండి. ఇదిగోండి, కరివేపాకు వేగింది. ఇది కూడా తీసి ప్లేట్లో వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకుంటున్నానండి కొత్తిమీర వేపటానికి. ఇదిగోండి, కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను వేపుకోవటానికి. రెండు సార్లు వేపుతానండి. కొంచెం ఎక్కువ ఉంది కొత్తిమీర. మంచిదండి. కాళ్ళలో పీసు ఉంటుంది కాబట్టి ఆ పీసు పదార్థం తింటే బాగుంటుంది. కొంతమంది కాళ్ళు తీసేస్తారు. ముదురు కాళ్ళు అయినా సరే కారంలోకి వేసుకోవచ్చు. వేగిపోయిందండి. తీసేసి ప్లేట్లో వేసుకొని ఇంకొంచెం ఉంది, అది కూడా వేపుకుంటాను. కూడా వేపుకున్నానండి. కొద్దిగా చింతపండు అండి, చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసి కొంచెం వెచ్చబెట్టు అండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, పచ్చిపప్పు మిక్సీకి వేసుకుంటున్నానండి. పెట్టుకొని మిక్సీకి వేసుకోవాలి అండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి, కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆయిల్లోనే మనం ఎంత తినగలమో అంత ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా చింతపండు ఇందాక వేడి చేసాం కదండి, ఆ చింతపండు వేసుకుంటున్నాను. వేసుకొని మిక్సీ పట్టుకోవాలా. ఇదిగోండి, ఎండుమిరపకాయలు వేసినాక ఇలా వచ్చిందండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు మిక్సీకి వేసుకొని పట్టుకోవాలండి. రెండు సార్లు వేసుకుంటున్నానండి. కొద్ది కారం తీసి పెట్టాను, ఒకసారి పట్టలేదు మిక్సీ. చిన్నుల్లిపాయలు వేస్తున్నానండి. చిన్న సైజు రెండు గడ్డలు వేసాను. ఇది కూడా మిక్సీ పట్టుకోవాలి అండి. అయిపోయిందండి కారం. ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. కొత్తిమీర ఎంతో మంచిదండి. కొలెస్ట్రాల్ తగ్గించిద్ది, బాగా మోషన్ కూడా బాగా అయిద్దండి కొత్తిమీర. అందరికీ తెలిసిన విషయాలే, అని తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.